హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి పెడుతున్నానండి. కళాయి స్టవ్ మీద పెట్టుకోనండి. రెండు స్పూన్లు మెంతులు వేసుకొని అందులో కొంచెం వేడి చేసుకోవాలండి. ఫ్రై చేసుకోకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు. ఒకవేళ మీరు ఎండ ఎక్కువ ఉంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చండి. నేను ఓన్లీ మెంతులు ఒకటి వేస్తున్నానండి, ఆవాలు జీలకర్ర అట్లాంటివి ఏమీ వేయట్లేదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆవాలు వేస్తే గ్రేవీ వస్తుంది కానండి, టేస్ట్ రాదండి ఈ ఉసిరికాయ పచ్చడిలో. ఓన్లీ మెంతులు వేసి కాస్త వేడి రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. మెంతులు ఒక్కటేసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, వేడైపోయినాయండి మంచిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ మెంతుల్ని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయల్ని వేయించడానికి ఆయిల్ వేసుకోవాలండి తగినంత. నేను అందాజుగా వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉసిరికాయలండి శుభ్రంగా కడుక్కున్నాను. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగానండి. కడిగిన తర్వాత తుడుచుకొని క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. ఏమాత్రం కాయలకి చెమ్మ కానీ తడి కానీ ఉండకూడదండి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఈ ఉసిరికాయల్ని కొన్ని కొన్ని అందులో ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయల్లో చెమ్మంతా ఇనికిపోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వాలి. ఈ కాయలు వెయిట్ ఉంటాయి కదండి, ఆయిల్లో వేసేటప్పుడు చిందుతాయి. అలా భయపడే వాళ్ళు ఇలా గంటలో వేసుకొని అందులోకి స్లోగా వదిలేయండి. అప్పుడు ఆయిల్ చిందదు. గంట అందులోకి నూనెలోకి వేస్తా పెట్టినా ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి చేయి మీద చిందకుండా ఉండాలంటే ఈ ఈ విధంగా చేయండి. మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై వేయించుకోండి. మరీ హైలో పెట్టుకుంటే కొంచెం అంత బాగుండదు, లోపల కూడా ఫ్రై అవ్వాలి కదా, కొంచెం ఉడకాలి కదా. ఇక చూడండి, అలా పో కుత్తు కుత్తలాడుతూ ఉడుకుతున్నాయండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి కొంచెం. కొత్తగా ఫ్రై చే కొత్తగా ఫ్రై చేసుకునే వాళ్ళకండి, పచ్చడి పెట్టుకునే వాళ్ళకి తెలిసిపోతుందండి మనకి. నూనె పొంగుతూ ఇట్లా ఉడుకుతూ ఉంటుంది కదండి, అలా నురగ రాకుండా తగ్గినప్పుడు మనం ఫ్రై చేయడం ఆపేయాలండి. ఆపేసి అవి తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి. ఇందాక చాలా పొంగొచ్చింది కదండి ఆయిల్, ఇప్పుడు తగ్గిపోయింది చూడండి.
అగో కలర్ కూడా చేంజ్ వచ్చిందండి. ఇప్పుడు తీసేసుకోవాలండి. హైలో పెట్ట హైలో పెట్టకూడదండి, మంట మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి. ఇంక ఈ మాత్రం చాలండి. కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇవి కాయలు రెండు కేజీలు అండి. నేను రెండు కేజీలు కాయలు తీసుకున్నాను. మళ్ళీ రెండో సెకండ్ ట్రిప్ కూడా వేయిస్తున్నానండి. ఈ విధంగా కాయలు మొత్తం వేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అదిగో చూడండి, మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇందాక మెంతులు వేయించి పెట్టాను కదండి, అవి చల్లారిపోయినాయి. ఈలోపు ఇవి కాయలు కూడా చల్లారిపోతాయండి. మెంతులు మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకున్నాను. ఆ మెంతుల్ని ఇందులో వేసుకోవాలండి. మెంతులు వేయించుకోకపోయినా ఒకవేళ ఎండ బాగా ఎండలో పెట్టి మంచిగా వేడి తగిలిన తర్వాత ఇది తీసుకోవచ్చండి. నేను కారం అండి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కారం వేసానండి. ఒక గ్లాసు ఉప్పు వేసానండి. ఉప్పు కారంతో పాటు సమానంగా వేయకూడదండి, ఏమన్నా తక్కువైతే తర్వాత వేసుకోవాలి. వెల్లుల్లి అండి, నేను కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను, లేదా రోట్లో అయినా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. కొన్నేమో యాస్టీస్గా వేయాలండి. వెల్లుల్లి రెబ్బలుగా ఆ విధంగా పొట్టు తీసేసి వేసుకోవాలి. కొన్నేమో కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నానండి. ఇంకో ఇవి చూడండి, నేను వేయించలే అదే దంచుకోలేదండి, వెల్లుల్లి యాస్టీస్గా వేసాను. ఇందులో పసుపు కూడా వేసుకోవాలండి, ఒక టీ స్పూను. అది పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అది మిస్ అయిపోయింది క్లిప్ అండి. ఆయిల్ వేయకముందు ఇట్లా కలుపుకుంటే కొంచెం ముక్కకి కారం కోటే కోటింగ్ వస్తుందండి. అందువల్ల నేను ముందే ఇలా కలుపుకో పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, ఉసిరికాయలు ఫ్రై చేసినవి ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఉసిరికాయలు వేసి ఫ్రై చేసిన ఆయిల్ వేసి కలుపుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి మెంతులు కలిసింది కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇందులో నేను చింతపండు వేయట్లేదండి. చింతపండు కావాలంటే మీకు చింతపండు గుజ్జు వేసుకోండి. నేనైతే నిమ్మకాయలు వేస్తున్నానండి.
ఇవి ఒక ఆరు నిమ్మకాయలండి. ఆరు నిమ్మకాయల్ని రసం తీసుకొని వేస్తున్నాను. ఇవి సరిపోవండి నిమ్మకాయలు, నాకు లేవు ఇంట్లో. నేను మళ్ళీ తెప్పించిన తర్వాత మళ్ళీ వేస్తాను. ప్రస్తుతం ఉన్నవి వేసాను. నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలాలంతా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అండి, మీకు థర్డ్ డేనా కానీ ఫిఫ్త్ డేనా కానీ మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోతే మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇగో నేను ఈ గాజు సీసాలో నిల్వ ఉంచుతున్నానండి. చూడండి, పచ్చడి మొత్తం ఈ సీసాలో వేసానండి. ఈ విధంగా పెట్టుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.